హాయి ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో and చికెన్ కర్రీ and వైట్ రైస్. ఇది పిల్లలకి చికెన్ కర్రీ, వైట్ రైస్ నాకు, వెజ్ బిర్యానీ. వెజ్ బిర్యానీ చేసా నా కోసం. అంటే కొంచెం ఫీవర్గా ఉంది, నేను తినను నాన్ వెజ్ అసలు, అందుకనే వెజ్ బిర్యానీ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఒకసారి టేస్ట్ చేయండి అందరూ. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you ఫ్రెండ్స్. ఒకసారి చూస్తారా అందరూ? White rice and veg biryani and chicken curry. Thank you friends, thank you.